అమ్మా exam పోతున్నానే, ఆశీర్వదించు నన్ను.
సాల్తీ ఈ ఆశీర్వాదాలకు మంత్రాలకు మార్కులు రావే, చక్కగా చదివితే మార్కులు వస్తాయి.
ఎప్పుడన్నా ఎంకరేజ్ చేసినావా అమ్మా నన్ను?
ఎప్పుడన్నా చక్కగా రాసినవా అని?
చూడమ్మా, ఈసారి మస్తు మార్కులు వస్తాయి.
చూస్తా పో.
ఆల్ ది బెస్ట్ చెప్పావా అమ్మా?
ఆల్ ద బెస్ట్ ఈసారన్నా చక్కగా రాసిరా.
మస్తు రాస్తా చూడు ఈసారి.
ఉమ్, వందకు వంద రాసిరా.
రాస్తా రాస్తా పోతానా?
సరే సరే.
అమ్మా exam సూపర్ రాసిందే.
సరే తీ మార్కులు వచ్చినప్పుడు చూద్దాం.
నువ్వు ఇట్లనే అంటావని నాకు తెలుసు కానీ నేను రాసినా అని నాకు తెలుసు.
రాని, ఏ మార్కులు రాని ఎంత వస్తుందో చూస్తా
మార్కులు వచ్చేదాకా ఎందుకమ్మా, ఆగు.
ఆ, ఏం చేసింది ఈ పిచ్చిది
ఏదో తేడాగా ఉందేంటి?
ఏవి పేపర్లు అన్నీ ఎక్కడ పెట్టినా? ఆ, ఒకటి రెండు మూడు సెవెన్ పేపర్స్. ఓకే చూడమ్మా నువ్వు నా మార్కులు రాయవన్నావు కదా ఉమ్, నేను exam మంచిగా రాయలేదన్నావు కదా నువ్వు ఇట్లా అంటావని నాకు తెలిసే అందుకే మొత్తం సెవెన్ exam పేపర్స్ తీసుకొచ్చేసిన చూడు.
ఉమ్, మరి? అయ్యో రాత.
అయిపోయి.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి సో దట్ మా వీడియోస్ మీకు ముందుగానే నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you.